హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఈరోజు సండే కదా, ఇంట్లో స్పెషల్ వంటకాలు ఏముండారండి? కమెంట్ చేసేయండి. అదేంటక్క సండే కదా ఈరోజు ఏమైపోయావు నువ్వు, ఇప్పుడు వచ్చే స్పెషల్ వంటలు ఏంటి అని అడుగుతున్నావు అనుకోకండి. ఉదయం నుంచి ఫుల్ పని అనమాట. ఎప్పుడు పని పని అంటావు ఏంటక్క అనొచ్చు. ఏం చేస్తాం, పండగ పనులు కదా, ఎక్కడికి తెవలట్లేదు. మేడంతా తుడుచుకొచ్చేటప్పటికి ఉదయం సరదా తీరిపోయిందనమాట. మెంతుల వాటర్ తాగేసి అలా మేడెక్కానా, ఆ మేడంతా తుడిచొచ్చేటప్పటికి ఒక అరగంట టైం పట్టింది. నాకన్నా ఎక్కువ శ్రమ మా ఆయనే పడ్డారులేండి. కింద సన్సైడ్లన్నీ కూడా దులుపుకుని వచ్చారు పాపం ఆయన. ఆయన అంతా చేసి వచ్చేటప్పటికి నేను మేడ తుడిచేసి కిందకి దిగి వేడిగా కాఫీ పెట్టుకుని తాగేసాము ఇద్దరం. తర్వాత వేడిగా ఇడ్లీ వేసేసి గుల్లపప్పు పల్లీలు వేసి చట్నీ చేసేసాను. ఈరోజు మా లక్కోడికైతే హెయిర్ కట్ చేశాను, ఎలా ఉందో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా లంచ్కి అయితే ఉదయం చేపలావిడైతే వచ్చింది. మా లక్కోడి చేప పట్టుకుని తిరుగుతుంది కదా, సొర చేపలు అయితే తెస్తే తీసుకుని సొరపిట్టు పెట్టేశాను. ఇంకా లంచ్ తినేసి డ్రెస్ మెటీరియల్స్ అయితే తీసుకున్నాను కదా, రోజుకొకటి చొప్పున కుట్టేసుకుంటున్నాను. మీరైతే ప్లీజ్ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి.